మేడ్చల్ నియోజకవర్గం నాగారం మున్సిపల్ పరిధిలో నడుస్తున్న మైనారిటీ గురుకుల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి అస్వస్థతకు గురైన విద్యార్థులను రహస్యంగా ఘట్కేసర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్న ఘటనపై హుటాహుటిన ఘట్కేసర్ ఆసుపత్రికి చేరుకొని విద్యార్థులను కలిసి వారి ఆరోగ్య పరిస్థితిని వాకబు చేసిన సుదర్శన్ రెడ్డి గారు.
పేరెంట్స్ కొంతమంది
మీ అమ్మ నాన్న చెప్పినావమ్మా? ఏమన్నారు? ఆ? చెప్పు, అమ్మ నాన్న నంబర్ చెప్పు. చెప్పు. Seven two eight seven eight three zero nine. ఏం పేరమ్మా? హలో, మీ పాప పేరు ఏం పేరు? ఏం పేరమ్మా నీ పేరు?
యశస్వి.
యశస్వి. హలో యశస్వి, మీకు ఫోన్ చేసిరా అంటున్నా. చేసిరా? ఎట్లా చెప్తున్నావు నువ్వు? చెప్పి మీ నాన్నకి చెప్పినా అని చెప్పినావు.
నేను చెప్పలేని చేశారు.
ఆ?
నేను చెప్పలేదు కానీ మేడం వాళ్ళు
మరి ఎవరు చెప్పిండ్రు? మేడం కూడా చెప్పలే కదా. నాన్న టెన్షన్ అయితే పడతాడు కదా. మంచిగా ఉంటే ఏం కాదు కానీ మంచిగా లేకపోతే ఎట్లుంటుంది? చెప్పాలి కదా పేరెంట్స్.
ఇప్పుడైతే ఓకేనే ఉంది.
అట్లా కాదమ్మా, మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు అంత భయపెట్టిస్తారు, మీరు ఇంత టెన్షన్ ఎట్లా చెప్తారమ్మా మీరు?
మీరు ఎవరు భయపెట్టిస్తున్నారు?
మళ్ళీ ఆమె పేరెంట్స్ చెప్పకుండా ఎట్లా తీసుకొస్తారు మీరు హాస్పిటల్కి? చెప్పాలి కదా మీ పేరెంట్స్కి.
అంటే ఇప్పుడు పేరెంట్స్ వచ్చి చూసేదాకా ఆగమంటారా, లేకపోతే మీకు పేరెంట్స్ నుంచి ఏమైనా కంప్లైంట్స్ ఉన్నదా అండి?
అంటే ఆమెకి ఏమన్నా అన్న మీ పాప మీ మీ పాపకి ఏం లేదు అంటే చిన్న ప్రాబ్లం ఏం లేదు అని చెప్పాలంటున్నా.
మీరు ఆయన ప్యానిక్ చేస్తున్నారు ఫోన్ చేసి ఫస్ట్ మీరు.
వాళ్ళ వాళ్ళు టెన్షన్ పడతారు.
షూర్ సార్, మేము అందరం జాగ్రత్తగానే
అందరితో అందరూ జాగ్రత్తగా
మీ మీరు ఉండరు కదమ్మా, ఇప్పుడు మీరైతే ఉండరు కదా.
ఉన్నాం కాబట్టి. ఓకే సార్, మేము జాగ్రత్తగా ఉండకపోతే మేము పిల్లల్ని ఇక్కడే వదిలేసి వాళ్ళ ఒక్కదాన్ని వదిలేసి మేము వెళ్ళిపోయేవాళ్ళం సార్.
మీరు అది వేరే విషయం అమ్మా. ఇప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు తీసుకొచ్చారు హాస్పిటల్, నేను నేను కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తాను. కానీ సేమ్ టైం ఏంటంటే ప్రభుత్వ పరంగా ఏదైతే చర్యలు తీసుకున్నారో దానికి అనుకూలంగా మీ మీ గురుకులము ఫుడ్ ఫుడ్లో ఏమైనా ఏమైనా ఇబ్బంది జరగవచ్చు. అది జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది, అందరి మీద ఉంటుంది.
తప్పకుండా ఉంది. మేము అట్లా కూడా ఫుడ్ పాయిజన్ అట్లా ఏం లేదు సార్, బాగానే చేసాము.
ఇప్పుడు మీరు అటువంటప్పుడు మీరు వచ్చిన వాళ్ళని కూడా మీరు నువ్వెవరు, నీకు నీకెందుకు
ఇప్పుడు
లేదు లేదు, మేము ఎందుకు అనాల్సి
అవసరము,
అట్లా అనలేదు సార్.
వచ్చిందంటే పిల్లలు అక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు కదా, కొంచెం గట్టిగా అరుస్తున్నారు కాబట్టి మీరు మీకు ఆ ఇంటెన్షన్ ఉంది కాబట్టి.
అవసరం ఏం లేదమ్మా. నువ్వు తల్లిదండ్రులకు చెప్పాలి కదా. నేను తల్లి తల్లిదండ్రులకు చెప్పాలి కదా.
ఎస్ సార్, చెప్పాలి.
తల్లిదండ్రులకు చెప్పలేదు కదా నా బాధ. ఏం వాళ్ళ తల్లి వాళ్ళ తండ్రికే ఫోన్ చేసినా కదా, నా దగ్గర రికార్డింగ్ ఉంది, నా దగ్గర రికార్డింగ్ ఉంది.
ఇన్ కేస్ వాళ్ళకి తగ్గ కొంతమంది సార్ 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 ఇద్దరు పేరెంట్స్ వచ్చి ఆల్రెడీ స్టూడెంట్స్ని తీసుకుని వెళ్ళారు.
నా నేను తల్లి నేను వాళ్ళ ఫాదర్కి చేసిన.
మిగతా వాళ్ళకి ఏమైనా సీరియస్ ఉంటే మేమే
పేరెంట్స్ ఉన్నారు, స్కూల్ దగ్గర ఉన్నారు
మీ మీరు ఏ
తీసుకుంటాం సార్.
పేరెంట్స్ కొంతమంది.
చిన్న ఇప్పుడు మంచిగా వాళ్ళు మంచిగా ఉన్నారు ఓకే, మంచిగా కాకపోతే
మేము ప్రిన్సిపల్స్ మదర్స్ లాగా ఉంటాం సార్. కాకపోతే మేమే ఇనిషియేషన్ తీసుకుంటాం. మీరు టెన్షన్ పడాల్సిన ఏం అవసరం లేదు సార్, ఎందుకంటే మేము వదిలేసే వాళ్ళమైతే ఎప్పుడూ వెళ్ళిపోయేవాళ్ళం.
టెన్షన్ ఏం కాదు అమ్మా.